నమస్కారం అండి.
నమస్తే,
ఏం చేస్తుంటారండి మీరు?
నేను వ్యవసాయం చేస్తా ఉంటా, ఖాళీగా ఉండదు, ఏం తిరగలేక.
మీ పేరు?
సంజీవ్ రెడ్డి.
వ్యవసాయం ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
నేను ఎప్పుడూ వ్యవసాయం చేసేవాడిని, ఇప్పుడు మాని మానేసాము, అంత కౌలుకిచ్చుకుంటాం. మరి
ఎందుకనండి వ్యవసాయం చేయలేక, లేదంటే ఇప్పుడున్న ధరలకి మందులు అంటే వ్యవసాయం చేయాలంటే కష్టమైపోతుంది అంటున్నారు కదా, దానికే?
వ్యవసాయం చేయకంటే నేను పోయి తిరగలేక ఉంటున్నాను అంతే, చేయలేక కాదు, పోయి తిరగలేక ఉండలేక అట్లా.
ఎలా ఉన్నాయండి ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువుల ధరలు అంటే కాలాన్ని బట్టి పెరుగుతున్నాయి. మాకు అంటే రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కాదు, అన్ని రాష్ట్రాల్లో అందరు అన్నిటితో పాటు ఇవి పెరుగుతున్నాయి. జీతాలు పెరుగుతున్నాయి. జీతాలు కార్మిక నాయకులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం మాకు జీతాలు పెంచాలంటున్నారు. ఆ జీతాలతో పాటు ఈ రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి, ఈ జీతాలు పెరుగుతున్నాయి. అవి అన్నీ మామూలే.
మరి అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రం పది రెట్లు ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి, జనాలు బతకలేకపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు కదండి.
అన్ని రాష్ట్రాల్లోనూ పెరిగినాయి. మన రాష్ట్రం ఒక్క రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లోనూ రేట్లు పెరిగినాయి. ఇక్కడ ఉండేవాళ్ళు ఏమంటారంటే గిట్టనోళ్ళు, ఇగో ఈ రాష్ట్రం పెరిగింది జగన్ పెంచాడు. జగన్ పెంచేది ఏముంది అంటూ అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరు అన్ని చోట్ల పెరిగినాయి, అందరూ పెంచినట్టే నీకు. అట్టయితే అన్ని రాష్ట్రాల్లోనూ ఈ జగనే పెంచాడు.
మరి ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి అసలు?
సంక్షేమ పథకాలు బాగానే ఉండి, ఈయన రావటమే అప్పుడు నవరత్నాలు అని చెప్పి ఇచ్చాడు కదా, అవన్నీ అమలు పరుస్తున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ అమలు పరిచాడు. బాగానే ఉండి సంక్షేమ పథకాలన్నీ బాగానే ఇస్తున్నాడు.
మరి ఈ సంక్షేమ పథకాలన్నీ ఇచ్చేసి జనాల్ని సోమరిపోతులు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు అని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అప్పుల పాలు చేసేదేమండి ఇప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండంగా అప్పులు ఎంత ఉండేవి, ఇప్పుడు ఎంత ఉండేవి, అప్పుడు అంతే ఉండేవి, ఇప్పుడు అంతే ఉండేవి అప్పులు. అప్పుడు ఈ డబ్బు అంతా ఏం చేశాడు? ఇప్పుడైతే మరి అందరికీ ఇస్తున్నాడు కదా, ఈ ఇచ్చేదంతా అప్పుడు చంద్రబాబు నాయుడు ఇవ్వాలి కదా, అప్పుడు ఏం చేశాడు ఈ డబ్బు అంతా?
అంటే మరి ఆయనేమో కంపెనీలు, IT కంపెనీలు తీసుకొచ్చాడు, యువతకు ఉద్యోగాలు ఇస్తాడు. మరి ఈయన వచ్చిన తర్వాత అవి ఏమీ చేయట్లేదని చెప్పేసి అంటున్నారు కదండి.
ఇప్పుడు అప్పుడు ఏమొచ్చినాయి యువతకు ఉద్యోగాలు, అప్పుడు ఏమొచ్చినాయి చెప్పమానండి. ఇప్పుడు అన్ని ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి చెప్పమానండి.
అదేంటండి?
తెలవనోళ్ళు తెలవనోళ్ళు ఏదో వాగుతూ ఉంటారు. ఈ తెలిసిన వాళ్ళు కూడా ప్రతిపక్షాల వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి బుర్ర చల్లాలి కాబట్టి ఏదో బుర్ర చల్లుతూనే ఉంటారు. అది మామూలే. ఇప్పుడు IT company కంపెనీలు ఇప్పుడు వచ్చినాయిగా, ఆ కంపెనీ పేర్లు చదవాలంటే నాకు తెలియదు. కంపెనీ పేర్లు అంటే కాగితం ఉంటే నేను చదువుతా కంపెనీ పేర్లు. కంపెనీ ఇప్పుడు మొన్న ఈ మధ్య కదా కంపెనీలు ఇన్ఫోసిస్ వచ్చినాయి కదా, ఇన్ఫోసిస్ ఇంకా ఏ కంపెనీలు వచ్చినాయి, మన ఉద్యోగాలు కూడా ప్రకటించారు కూడా వాళ్ళు కూడా. మరి సచివాలయ ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి సచివాలయాలు, ఎన్నో లక్షల ఉద్యోగాలు వచ్చినాయి సచివాలయ ఉద్యోగాలు.
మరి ఎన్ని ఉద్యోగాలని అంటున్నారు మీరు, కానీ మా హయాంలో మేము ఆరు వేల కంపెనీలు తీసుకొచ్చాం, ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. అసలు ఈ జగన్ వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు కదండి.
వచ్చిన ఉద్యోగాలన్నీ ఏమైనాయి అంటే చెబుతున్నారు రోజు టీవీల్లో డిబేట్ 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 పెడితే ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో లెక్కలతో సహా చెబుతున్నారు. అవన్నీ వాళ్ళు రాసుకుని వచ్చినాయో రాలేదో వాళ్ళు చెబితే బాగుంటుంది. ఉద్యోగాలు వచ్చింది రాంది, వాళ్ళ వాళ్ళ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చినాయో చెప్పమానండి, ఏ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చినాయో వీళ్ళు చెబుతారు. డిబేట్కి రాలేదనే వాళ్ళు వచ్చి డిబేట్లో డిబేట్లో కూర్చుని చెప్తే వీళ్ళు చెబుతారు వచ్చి.
అసలు జగన్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీలన్నీ వెనక్కి పంపించారని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన కంపెనీలు వెనక్కి పంపించారా? ఏ కంపెనీలు పంపించారు చెప్పండి? ఏది గల్లా జగదేవ్ ఏదో బయటికి పంపించారన్నారు. అక్కడ పొల్యూషన్ ఉంది, ఆ పొల్యూషన్ను ఆపమని చెప్పారు అంతవరకే. కానీ పొల్యూషన్ లేకుండా చెయ్యి బాబు అని చెప్పారు అంతేగాని నీ నీ కంపెనీ తీసేయని అని చెప్పలే వీళ్ళు. పొల్యూషన్ ఉంది, జనం చచ్చిపోతుంటే ఉంచమని చెబుతారా? పొల్యూషన్ లేకుండా చెయ్యి అని చెప్పారు, నీ కంపెనీ తీసేయమని ఏం చెప్పలా. అది ఒకటి తప్పితే ఏం పోయినాయి? ఆయన ఏదో నన్ను తీసేయమన్నారు, ఆయనే చెబుతున్నాడు నన్ను ఏం తీసేయమనలేదని చెబుతున్నాడు ఆయన కూడా.
మరి సరే, ఈ సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నారండి మరి జగన్ గారు. మరి ఈ సంక్షేమ పథకాలన్నీ అసలు ఎలా ఉన్నాయి? ఇవన్నీ పేదల పేదల వరకు వెళ్తున్నాయా? ప్రతి ఒక్కరికి వరకు అందుతున్నాయా? అసలు ఇవన్నీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి ఆయన అంటున్నారు. అర్హులైన వాళ్ళందరికీ ఈ పథకాలన్నీ వెళ్తున్నాయి అంటారా?
కంపల్సరీగా వెళ్తున్నాయండి. అర్హులు అర్హత ఉన్న వాళ్ళు మొత్తాన్ని కుల మత భేదాలు లేకుండా పార్టీ పార్టీలకి సంబంధం లేకుండా అర్హులు అనే వాళ్ళందరూ అప్లై చేసుకోండి. అర్హులు అనే వాళ్ళందరికీ వెళ్తున్నాయి. ఈ ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, లేకపోతే పొలాలు ఎక్కువ ఉండేవాళ్ళు, లేకపోతే ఈ ఉండే వాళ్ళు, వాళ్ళు అర్హులు కాని వాళ్ళకి అర్హులు కాని వాళ్ళకి రావట్లేదు, వాళ్ళకి రావు. ఇక అట్టోళ్ళు పట్టుకుని నాకు రాలేదు, నాకు జగన్ ఇయ్యలేదు, ఎట్టెత్తాడు?
మరి ఈ పథకాలు మరి ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు వచ్చినాయి అని అంటున్నారు, కానీ ఇప్పుడు ఏనిచ్చేది ఏముంది? గత ప్రభుత్వంలోనే టీడీపీ ప్రభుత్వంలోనే మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇచ్చాం. ఈ పథకాలన్నీ ఆ ప్రభు టీబీ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నాయే, అవన్నీ పేర్లు మార్చి ఇప్పుడు జగన్ ఇస్తున్నాడు, కానీ ఆయన ఏమో కొత్తగా ఇచ్చిన పథకాలు ఏం లేవంటున్నారు కదండి.
అవునా? మాకు తెలియదులే మరి. అబ్బో టీడీపీ ప్రభుత్వంలో ఈ పథకాలు ఏమి ఇప్పుడు ఇచ్చారో ఏంటో. ఆ ముసలోళ్ళు పంచాయతీ ఆఫీస్ కాడి పడి చెట్టు కింద నిరాహార దీక్ష చేసేవాళ్ళు నేను పెన్షన్ తెచ్చుకోవడానికి, రిక్షాలో పోయేవాళ్ళు, కుంటోళ్ళు కూడా పడిగాకులు పడేవాళ్ళు పెన్షన్ తెచ్చుకోవడానికి ముసలోళ్ళు పోయి. అసలు అసలు అప్పుడు పెన్షన్లు ఎన్ని ఇచ్చారు, ఇప్పుడు పెన్షన్లు ఎన్ని ఇస్తున్నారు చెప్పమానండి. అప్పుడు పథకాలు ఏమి ఇచ్చారు, ఏం పథకం ఇచ్చాడు చెప్పమానండి. పథకాలు ఈ పథకాలు ఇచ్చారు, నేను ఇట్ట రా నేను ఇట్ట చేశాను, నాకు ఓటేయండి అని చెప్పుకోవచ్చుగా. రెడ్ బుక్కులు పెట్టుకోవటం ఎందుకు? రెడ్ బుక్కులు పెట్టుకోకుండా నేను నేను ప్రజలకి ఈ సేవ చేశా, నాకు ఓటేయండి, వచ్చే టైంలో నేను ఇంకా సేవ చేస్తా, మీకు జగన్ కన్నా ఎక్కువ చేస్తా, నాకు ఓటేయండి అని చంచీరుగా చెప్పాలి. అంతేగాని నేను రెడ్ బుక్ పెడతా, ఈసారి మీరు వేయకపోతే నేను మా ఇంటికాడ పప్పు ఉంటా, ఈ మాటలు ఎందుకు? ఈ మాటలు ఎందుకు? ఆయన ఆయన ఏం పెట్టాడో అవి చెప్పమనండి. ఇప్పుడు ఇగో నేను పోయినసారి ఈ ఈ పెట్టాను, అవి పేర్లు మార్చుకుని ఇప్పుడు ఇస్తున్నాడు అని చెప్పమనండి. మా మా
మరి ఏం చేయలేదంటారండి ఆయన?
ఏం చేశాడో చెప్పమనండి.
మరి ఆయన
ఆ బ్యాంకులో బంగారం బ్యాంకులో బ్యాంకుల్లో ఉంచుకోండి, నేను వచ్చినాక ఇది ఇస్తాను అన్నాడు. ఆ బ్యాంకుల్లో ఉంచుకుని వడ్డీలు కట్టలేసి వచ్చారు. ఆ ఆడోళ్ళు ఏమో మాకు రుణమాఫీ డ్వాక్రా డ్వాక్రా మా మాఫీ చేస్తాను అన్నాడు, డ్వాక్రా మాఫీ చేస్తాను అన్నాడు. ఆడు తెచ్చారు పాపం, డ్వాక్రా మాఫీ చేస్తాడు కానీ ఆడు చేస్తారనుకున్న ఆడులు ఉండారు. డ్వాక్రా మాఫీ లేదు, ఆ బంగారం తెచ్చింది లేదు, సచ్చారు తర్వాత తెచ్చుకోలేక.
రుణమాఫీ చేసామంటున్నారు, ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చామన్నారు, రైతులకి డబ్బులు ఇచ్చామంటున్నారు, ఇవన్నీ ఏం చేయలేదండి అసలు.
ఆరు వందల వాళ్ళు మేనిఫెస్టోలు ఎన్ని పెట్టారో, ఆరు వందల మేనిఫెస్టోలో ఆరు వందల హామీలు పెట్టారు వాళ్ళు. ఇయ్యి ఆ మేనిఫెస్టో ఏడుంది అసలు? ఆ ఎందుకు పరిగినాడు పిల్లగాడు కూడా చెబుతున్నాడు వాళ్ళ మేనిఫెస్టో ఏమైందని. ఏమైందో చెప్పమానండి వాళ్ళని.
నిరుద్యోగ వృత్తి ఇచ్చామని చెప్పేసి అంటున్నారు, ఇవ్వలేదండి,
నిరుద్యోగ నిరుద్యోగ ఇప్పుడు మళ్ళీ ఇస్తానంటున్నాడుగా, అది ఒక దొంగ మాట, మళ్ళీ ఇస్తాననే మాట. పోయినసారి ఎంతమందికి ఇచ్చాడు, ఇచ్చిన వాళ్ళని చెప్పమానండి. నాకు ఇగో నిరుద్యోగ వృత్తి వృత్తి ఇచ్చాడు అనేవాళ్ళు ఒకసారి వచ్చి మీ టీవీ ముందు మీ మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, మీ దగ్గర చెప్పమానండి నాకు నిరుద్యోగ వృత్తి ఇచ్చాడని. ఎవరికి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చాడో చెప్పమానండి మీ టీవీ ముందుకు వచ్చి.
ఇవ్వలేదండి అసలు ఎవరికి.
లేదు మీరు తిరిగిన వాళ్ళలో ఎవరికైనా ఇగో నాకు ఇచ్చాడు పలానా ఆయన ఒకసారి ఇప్పుడు ఊళ్ళో మీ టీవీ కాడ మాట్లాడి నాకు ఇచ్చాడని చెప్పమానండి, ఎవరికి ఇచ్చాడో చెప్పమానండి అని దొంగ మాటలు చెప్పుకుంటా.
మరి ఇవే కాకోకుండా మరి ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటున్నారు, మరి జనాలు వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అంటున్నారు. మరి ఇంకోవైపు ఆయన నెక్స్ట్ మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు, చాలా ఇంతకంటే మెరుగైన పథకాలు ఇస్తామంటున్నారు, మెరుగైన మందు తీసుకొస్తామంటున్నారు. మరి ఇవన్నీ ఎలా చూడొచ్చండి?
అప్పుడు శ్రీలంక అవదు. ఇంతకన్నా ఇన్నికన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను, ఇంతకన్నా ఎక్కువ మందు తెస్తాను, మందు చీప్గా ఇస్తాను, మీకు బాగా తాగొచ్చు, ఏయ్ బాగా తాగొచ్చు, ఇళ్ళకాడ పిల్లల్ని తన్నొచ్చు, మందు బాగా తాగిదిరు కానీ మీరు, నేను ఊరకనే ఇస్తా, క్వార్టర్లు ఊరకనే ఇస్తా మీకు, ఏయ్ మీకు పథకాలు ఎక్కువ ఇస్తాను. అప్పుడు శ్రీలంక అవదు. ఇప్పుడు జగన్ ఏమన్నా ఇస్తే శ్రీలంక అయిద్ది. ఎట్టా సిగ్గుచారం ఉండాలిగా మాట్లాడటానికైనా.
మరి ఈ మందు బాగాలేదు, ఇది నాసిరకం మందు తీసుకొస్తున్నారు వాళ్ళ సొంత బ్రాండులతోటి, లేదు ఈసారి మేము మంచి మందు తీసుకొస్తాము, తక్కువ రేటుకే ఇస్తాం తమ్ముళ్ళు అని చెప్పేసి చెబుతున్నారు కదండి ఆయన.
అదేనండి, నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ గలవాడు మందు తాగండి రా అని చెప్పడం ఏంటండి జనానికి?
వయసు పెరిగింది, బుద్ధి పెరగొద్దు, మందు తాగండి అని చెబుతాడు ఆ పిల్లలకే. ఏమంటే మందు తాగండి అని చెబుతాడు ఎవడన్నా పిల్లలకే? నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంట ముఖ్యమంత్రి చేసే చేసేవాడు సారా తాగండి రా, మందు తాగండి రా, ఇలా పోయి డొల్లా అంటారా అని ఎవడన్నా చెబుతాడండి అసలు? అరే తాగబాకండి రా, బాగుపడండి, ఇది రూపాయి వెనకేసుకోండి అని చెప్పాలి. మందు తాగండి, క్వార్టర్ క్వార్టర్ రేటు తగ్గిస్తా, ఈ తగ్గిస్తా అని చెప్పేది ఏదో మాటలు అయ్యని. ఏం మాటలండి అయ్యా?
మరి అదే కాకుండా ఆయన పిల్లల్ని ఇప్పుడు ఎవరైనా సరే ఒక్క పిల్లల్ని ఒక్కళ్ళనే కంటున్నారు, అలా కాదు జనాభాని పెంచాలి మనము, ఒకరు కాదు ఇద్దరు ముగ్గురిని ముగ్గురిని నలుగురిని కనండి అని కూడా చెప్తున్నారు. మేము అమ్మఒడి ఇస్తాము, మేము పథకాలు ఇస్తాము, కనండి అని చెప్తున్నారు. మరి ఒకవేళ టీడీపీ రాకపోతే మరి కన్నవాళ్ళు ఏం చేస్తారండి?
ఏమంటే ముగ్గురు ముగ్గురు నలుగురిని కానండి, మేము పథకాలు బాగా ఇస్తాం, మీకు కూడా మీకు డబ్బు అంతా మీకు తీసుకొచ్చేస్తాం, శ్రీలంకన్ చేస్తాము, చైనా లాగా చేస్తాము, అప్పుడు మేము అప్పుల పాలు అయిపోతే మేము బాగానే ఉంటాము, మా మానవుడు మాత్రం మా అబ్బాయికి మాత్రం ఒకడే ఇద్దరే ఉండాలి, మీరు మాత్రం ఆరుగురు కానండి అడుగుతానండి అంటాడు. చెప్పేది అది. ఈ ఆడి మాట నేను ఆరుగురిని అంటారేడా, ఈ కట్టకనేవాళ్ళు ఎవరు లేరు, ఆడి మాట వినేవాళ్ళు ఎవరు లేరు, అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు జనం. ఆడు చెబుతాడు ఎవరికి ఏమీ లేదు, ఎట్టగాడు సీట్లో కూర్చోవాలి అది.
అదేంటండి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి చెప్తున్నారు కదండి అనేక చోట్ల.
ఆయనకు ఒకటి గ్యారంటీ లేదు, ఇంకా సూరిటీ ఎవరికి ఇస్తాడు? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, ఆయన గ్యారంటీ ఉందా? చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఈసారి గెలుస్తానని గ్యారంటీ ఉందా?
అదేంటండి అలా అంటారు ఆయన?
గ్యారంటీ నేను గెలుస్తానని చెప్పమాను స్టేజీ మీద. ఆయా అంటున్నాడు, ఆ బాబు ఈసారి మీ రోడ్లు అయిపోతే నేను ఉండను, ఇంతే గతి అని. ఎవడన్నా బాబు నాకు ఓట్లు వేయండి ఈ ఒక్కసారి చూడండి అంటారా? మీ రోడ్లు అయిపోతే మీ కర్మ అంటారా? ఏమంటే ఓట్లు అయిపోతే మన కర్మ,
అంటే మన కర్మ అంటే ఆయన లాంటి విజన్ ఉన్న నాయకుడు రాడు, ఆయన రాకపోతే మీ కర్మ అని చెప్తున్నారు కదండి ఆయన.
ఆయన రాకపోతే మన కర్మ. ఈ ప్రపంచంలో ఈడే ఉన్నాడు జనాన్ని బతికిచ్చేవాడు, ఎవడు బతికిలేడు.
అదేంటండి ఆయనకి నాలుగు నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది, పద్నాలుగేళ్ళు సీఎం చేశారు.
నలభై ఏళ్ళు రాజకీయం అనుకో, నలభై ఏళ్ళు రాజకీయం అంటావేంటమ్మా? నలభై ఏళ్ళు రాజకీయం వాడు పిల్లల్ని తాగమని చెబుతాడు ఎవడన్నా? క్వార్టర్ తగ్గ క్వార్టర్ రేటు తగ్గిస్తారా తాగమని చెబుతాడు ఎవడన్నా? నలభై ఏళ్ళు రాజకీయం వాళ్ళాడు. అదే నా మాట చెప్పేది, పిల్లల్ని తాగండి రా, నేను క్వార్టర్ రేటు తగ్గిస్తున్నాను అని చెబుతాడా?
అదే
తాగబాకండి రా, ఎందుకు తాగుతాం పాడైపోతారని చెబుతారా? లేకపోతే తాగండి రా రేటు తగ్గిస్తానని చెబుతారా? నలభై ఏళ్ళు రాజకీయం అదే.
ఆయన అంటే ఆయన ఏం చేసినా ఒక విజన్ ఉంటుంది అని అంటున్నారు. మరి దీంట్లో కూడా ఆయన ఒక విజన్తో చెప్పారని ఎందుకు అనుకోవట్లేదు మీరు?
ఏం విజన్ ఉంది? ఏం విజన్ ఉంది?
ఆయన విజన్ ఉన్న నాయకుడు అని ఆల్రెడీ పేరు ఉంది కదండి.
ఎవరు ఎవరు విజన్ ఉంది నాయకుడు అని ఎవరు అన్నారు? ఏ ఎవరు అన్నారు చెప్పు?
ప్రతిపక్షాలు అంటున్నారు కదండి, ప్రతిపక్షాలు అంటున్నారు.
విజన్ ఉన్న నాయకుడు అని ఏమన్నా దేశ నాయకులు ఎవరు అన్న అన్నారు విజన్ ఉందని? దేశ నాయకులు ఎవరు అన్న పేరు పెట్టారు ఆయనకి విజన్ ఉందని?
పెట్టలేదండి.
లేకపోతే వెంకయ్యనాయుడు లాగా ఏమన్నా అవార్డు ఇచ్చారు ఈయనకి విజన్ ఉందని ఎవరన్నారు చెప్పు?
అంటున్నారు కదా వాళ్ళే.
ఏది ఆయన పార్టీ పెట్టింది కానీ మామలు ఎన్ని పోటు పొడిచింది కానీ నుంచి ఒకటితో పొత్తు లేకుండా ఇంతవరకు గెలిచాడా? ఆయనకి విజన్ ఉంది. ఎక్కడ ఎక్కడ విజన్ ఉంది?
అదేంటండి అలా అంటారు? హైదరాబాద్ని డెవలప్ చేసింది నేనే, IT తీసుకొచ్చింది నేనే, సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే అని చెప్పేసి అనేక చోట్ల అంటున్నారు కదండి.
నేను అంటున్నా ఈ ఊరికి మొత్తం లైట్లు తెచ్చింది నేనే, ఈ ఊర్లో ఇవన్నీ కనిపి ఇవన్నీ లైట్లు వేసింది నేనే, ఈ ఊరు పంచాయతీ రోడ్ సిమెంట్ రోడ్లు వేసింది నేనే అంటున్నా. అంతే అంతే సరిపోయింది. అంటే హైదరాబాద్ కానీ హైదరాబాద్కి అన్నీ చేసింది ఆయన. ఎవడన్నా నవ్వుతాడు, పోయిన ముఖ్యమంత్రులు ఎంతమంది ఉన్నారో అంతమంది సహకారం ఉంది, ఈ ఒక్కడే కాదు, అందరు రాయెత్తేనే ఆడ కట్టింది.
మరి ఇదే కాకుండా ఏపీని డెవలప్ చేయాలంటే అది కేవలం బాబు గారికే సాధ్యం అని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం అంటుంది కదండి.
ఇక నేను పోతే ఎవడు బాగుపడు, ఎవడు బతకరేడా? ఈ ఎవరిని బాగు చేస్తానికి ఆ బాబు గారే కావాలి. చాలా మంది ఉన్నారు ఇప్పుడు తింటల్లా జగన్ వస్తే కూడి తింటల్లా, ఇక బాబు గారు దిగిపోయినాక ఎవరు కూడి తింటల్లా, ఇక మంచాన్ని పడ్డారు అందరూ.
మరి ఈ పథకాలు ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. జగన్కి విజన్ లేదు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్. మరి చంద్రబాబు నాయుడు గారికి ఏమో విజన్ ఉంది, ఆయన సంపద సృష్టించి ప్రజలకు పెడతానంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదండి.
సంపద సృష్టించి జనాన్ని పెట్టేవాడు ఎన్నాళ్ళ నుంచి అప్పు ఎంత ఉంది, ఇప్పుడు అప్పు ఎంత ఉందో అంతే అప్పు ఉంది. అప్పుడు ఈ డబ్బులు ఏం చేశాడు?
అమరావతిని డెవలప్ చేశాను అంటున్నారు కదండి.
అమరావతిని
డెవలప్ చేశామంటున్నారు కదా రాష్ట్రం విడిపోయిన తర్వాత.
అమరావతిని ఏం డెవలప్ చేశాడు? ఎక్కడికి ఇంగ్లీష్ కంప అక్కడే ఉంది. ఆ కేంద్రం ఇచ్చిన డబ్బులతో ఆ కోర్టు ఏదో పిచ్చి పిచ్చిగా లోపల కారిపోయే అన్ని కట్టాడు ఆడ. అయ్యే నా డెవలప్ చేసింది అంతే, ఇంకేముంది?
ఏం కట్టలేదండి.
ఏం కట్టాడు ఆడు? ఏమీ కట్టలా. నా పాడి మీరు పోతున్నారు చూస్తున్నారు అప్పుడప్పుడు ఆ కోర్టు ఏదో చేశాడు, లోపల కారిపోతుంది, దానికి అది రిపేర్ చేశాడు. నేను పోయి ఆ మధ్య ఒకసారి పోయి అది కాకపోతే కాకపోతే రోడ్లు వేసాడు, జగన్ వచ్చిన తర్వాత శుభ్రం చేశారు అంతవరకే, ఏమీ చేయలే. కాకపోతే నేను అమరావతి కడుతున్నానని జోలు పెట్టాడు, ఆ జోలు డబ్బులు కూడా దొబ్బాడు. వాళ్ళు వీళ్ళు ఉంటారుగా పిచ్చిగాళ్ళు, పిచ్చి ఉంటారుగా ఆ పిచ్చిగాళ్ళు, ఆ పిచ్చి ఆ పిచ్చిగాళ్ళు ఉంగరాలు తీసి పెళ్ళం కూడా గాజులు ఇచ్చింది అనుకుంటా.
పొలాలు ఎన్ని కొనుక్కున్నారు మంత్రులు?
అవన్నీ మరి ఆ లెక్కలు బొక్కలు ఏమి లేవు. వాళ్ళ కులం వాళ్ళేగా, వాళ్ళు తింటే మరిలే మా వాడేగా అనుకున్నారా ఏమో, మరి వాటికి లెక్కలు లేవు.
మరి మీరేంటండి ఇలా అంటున్నారు? మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు అని చెప్పేసి ఆయన కూడా పార్టీని కలిపారు కదండి. మా ఇద్దరు పొత్తులో వెళ్తున్నారు కదండి.
ఆయన ఒక పిచ్చోడు, ఆయన ఒక పిచ్చి పెట్టి ఆయన ఒక పిచ్చోడుగా ఆయన ఒక పిచ్చిగా తిరుగుతున్నాడు. నిన్న మొన్న రెండు రోజుల నుంచి కూర్చుంటున్నారు అనుకుంటా. పది సీట్లు ఇస్తాను అంటున్నాడు, పది సీట్లు ఇస్తానే నాకు కుదరదు అంటున్నాడు. ఆయన మూలనేగా ఇప్పుడు పా లోకేష్ కనపడకుండా పోయింది.
అదేంటండి లోకేష్ గారు ఎక్కడో విదేశాలకు ఏమో వెళ్ళారంటున్నారు, మీరు కనపడకుండా పోయారు.
ఆ ఎవరు అన్నారు అమెరికాలో అరెస్ట్ చేశారని కొంతమంది అంటున్నారు. ఏడైనా సందాలు బాగు చేసుకొస్తాని పోయాడంట పార్టీకి. అమెరికాలో ఏమో IT వాళ్ళు ఎవరు పట్టుకున్నారంట. నాకు తెలిసింది, నాకు మాత్రం ఏం తెలిసింది, నేను చూసి చచ్చాను అంటలే. IT వాళ్ళు అమెరికాలో అరెస్ట్ చేశారని కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటున్నారు కాదు ఈ పవన్ కళ్యాణ్కి వాళ్ళ నానేమో ఎన్నో సీట్లు ఇస్తానన్నాడంట, అన్ని సీట్లు ఇస్తే కుదరదని, ఈ పొత్తులు కుదరక నువ్వు అటు చేస్తే కుదరదని చెప్పి నాకు కుదరదని ఇంటికాడ ఉన్నాడు, అవి బయటికి రానియట్లేదు ఆయన కొంతమంది అంటున్నారు. అవి కుదరకే ఇంటికాడ పడుకున్నాడు, బయటికి రానియట్లా, ఎర్ర బుక్కు పట్టుకున్నాడు. మరి ఆ మధ్య నోటీసులు ఇచ్చారు హాజరవ్వమని కోర్టుకి, మరి ఆ హాజరవటం లేదు. మరి ఎర్ర బుక్ ఏమైందో మరి ఏం చేస్తాడో తెలియట్లేదు. మరి
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అన్ని సీట్లు ఇవ్వడం ఇష్టం లేక ఆయన బయటికి రావట్లేదు అంటారా పార్టీ నుంచి?
అంతే, పవన్ కళ్యాణ్కి అన్ని సీట్లు ఇస్తానికి చంద్రబాబు కొడుకు ఇష్టం లేదు, అందుకని ఇంటికాడ పడుకున్నాడు. చంద్రబాబు నాయుడు ఏమో ఎట్టగట్ట ఇచ్చి నెగ్గి ఆఖరిలో చూసుకుందాంలే అని చూస్తున్నాడు. అది
అదేంటండి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రోడ్డు మీదే పడుకొని మరీ ఆయన కోసం అంత చేశారు కదండి. కేవలం సీట్లు ఇచ్చినంత మాత్రాన వెళ్ళిపోతారండి?
అమ్మో ఆ రోడ్డు మీద పడుకున్నాడు. ఏ పవన్ కళ్యాణ్ అనుకున్నాడు మనం ఏదో చేద్దాము, సీట్లు తీసుకుందాము, మనం సీటు ఎక్కుదామని చూశాడు. ఈ చంద్రబాబు నాయుడు నక్క చేతులుగాడు, మాకే ఎన్ని పోట్లు పొడిచి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని చాలా మందిని చూశాడు. ఎవరో చంద్రబాబు నాయుడు ఈ మాటలు నమ్మాడు అనుకో, అప్పుడు అక్కడుండి పాపం ఆ ముసలాయన చెబుతున్నాడు పవన్ కళ్యాణ్కి, యార్ బాబు ఇటు సంగతి అని. ఆయన పేరంటే ఆయన మాటలు విన్నాడు అనుకో అయిపోతాడు ఇక అంతే సంగతులు. ఈ పవన్ కళ్యాణ్ మాటలు, పవన్ కళ్యాణ్ కనుక చంద్రబాబు నాయుడు మాటలు విన్నాడంటే ఇక అయిపోయినట్టు, ఎందుకు పనికిరాడు. ఎటు తిరిగి బీజేపీ వాళ్ళు రెండు రోజులు చూస్తారో, ఈ సీట్ల కోసం చూస్తున్నాడు, బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్దామని చూస్తున్నాడు, వాళ్ళు నెడతారు ఒక నెట్టు అక్కడ బయటికి, ఇక అందుకు కాకుండా ఇందుకు కాకుండా అయిపోతాడు. ఎటు తిరిగి వాళ్ళు గెలిచేది, కలిసిన ముగ్గురు కలిసినా గెలిచేది లేదు, ఆరుగురు కలిసిన ఈ కమ్యూనిస్టులుగా నీకు సిగ్గు లేదు నాకు శరం లేదని ఏమీ లేదు. అప్పుడు పోయి ఆ షర్మిల కలవాలా, ఇక అట్లా ఉంటుంది.
మరి మరి ఇప్పుడు మీరు షర్మిల గారు, మరి షర్మిల గారు కూడా ఆవిడ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేయి చేయి పట్టగానే ఆవిడ ఏపీలో అనేక రకాలుగా జగన్ గారిని, సొంత అన్నైనటి జగన్ గారిని అనేక రకాలుగా విమర్శించారండి. జగన్ రెడ్డి అసలు నువ్వేం చేసావు ఆంధ్రప్రదేశ్కి, కనీసం అసలు ఏ ఎక్కడ ఏం అభివృద్ధి చేసావు, ఏమీ చేయలేదని చెప్పేసి ఆవిడ విమర్శించారు కదండి.
ఆమె కత్తి కళ్ళు పెట్టి చూస్తే జగన్ రెడ్డి ఏం చేశాడు అనేది తెలిసిద్ది. జగన్ రెడ్డి అని అంటుంది కదా, కళ్ళు పెట్టి చూస్తే ఏం తెలిసాడు ఏం చేశాడు అని తెలిసిద్ది. ఆ తెలంగాణలోకి ఎందుకు పోయావు నువ్వు? నేను ఏడే పుట్టి, నా కొడుకులు ఏడే పుట్టాడు, నా నా కూతురు ఏడే పుట్టింది, నా భర్త ఏడే, నేనేడే, నా మ నా మట్టి పట్టు చెబుతున్నాను అంది. సిగ్గు శరం అని ఉంది. ఆ పిల్లగాళ్ళు కూడా తిడుతున్నారు, మళ్ళీ ఏడకొచ్చింది ఏంటి రాని పిల్లలు తిడుతున్నారు. అసలు ఏమన్నా ఉందా, ఎవరో ఉందా ఆ అమ్మాయికి? ఎందుకు
మరి నేను ఆవిడేమో గతంలో పాదయాత్ర చేసినప్పుడు నేను జగన్ వదిలిన బాణాన్ని అన్నది, మరి ఇప్పుడేమో నేను ఎవ్వరూ వదిలిన బాణాన్ని కాదమ్మా, నేను మామూలుగానే నేను ఇక్కడ బిడ్డని, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని అని చెప్పేసి మీ అందరికి మేలు చేయడానికే నేను ఇక్కడికి వచ్చానని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
మహాతల్లి మమ్మల్ని మాకేం మేలు చేయ అవసరం లేదమ్మా. నువ్వు నువ్వు పోయే మీ ఆయన ఉన్నాడు అనిల్, ఆయన దగ్గర కొద్దిగా శుభ్రంగా ఉండు, మిమ్మల్ని వాళ్ళు చూసుకుంటూ ఉండు. మీ అన్న ఒకళ్ళు చూడలేదు అంటున్నారు కదా, మిమ్మనే నువ్వు చూసుకుంటా ఉండు, మీ అమ్మని శుభ్రంగా ఉండి శుభ్రంగా ఉండమ్మా. లేకపోతే చేసుకుంటే తెలంగాణలో చేసుకో, కానీ మమ్మల్ని ఏం నువ్వేం చూడవసరం, మమ్మల్ని ఏం శుభ్రంగా చూడ, అన్నీ శుభ్రంగా మీ అన్న చూస్తున్నాడు అమ్మ. అమ్మ శనిమలమ్మ తల్లి, మమ్మల్ని ఏం చూడవసరం, నువ్వు నువ్వు శుభ్రంగా ఆడ చూడమ్మా, మమ్మల్ని ఎందుకు మా సంపుతావు ఉండి నువ్వు చేరి మళ్ళీ.
మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ప్రత్యేక హోదాని మేము తీసుకొస్తామని చెప్పేసి ఆవిడ అంటున్నారు కదండి.
ప్రత్యేక హోదా తీసుకొస్తానని అంటుంది. అంతకుముందు ఈ కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంట్లో అందరూ రిజైన్ అయిపోయారు, ఉండోళ్ళు మొత్తం ఇక్కడే ఊళ్ళు లేరు అనుకో ఆంధ్రాలో, అక్కడ ఉండోళ్ళు మొత్తం రిజైన్ అయిపోయారు. కొన్ని రాష్ట్రాల్లో ఉండరు కదా, వాళ్ళందరూ రిజైన్ అయిపోయారు. ప్రత్యేక హోదా ఆంధ్రాకి ఇవ్వాల్సిందేనో, మేము ఆయాలు చెప్పాము ఇస్తామని, మరి మా మన్మోహన్ సింగ్ చెప్పాడు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని, మీరు ఇవ్వాల్సిందే అని మరి రిజైన్ అయిపోయారు కాంగ్రెస్ ఎంపీలు అందరూ. ఇయ్యారు వచ్చి ప్రత్యేక హోదా అంటుంది. అసలు నొప్పు పెట్టిందల్లా చంద్రబాబు నాయుడు నొప్పు పెట్టాడు. ఇంకా ప్రత్యేక హోదా ఎందుకు ఇస్తాడు? తీసుకెళ్ళి ఆ మోడీ చేతిలో చంద్రబాబు నాయుడు చక్కగా తగలేశాడు. ఇంకేమున్నా అడుగుతావు? నిన్న పోయి ఢిల్లీలో కూకుంది, ఈ ముఖం ఇవ్వడం చూశాడు, షర్మిల ముఖం ఇవ్వడం చూశాడు ఢిల్లీలో?
చూడలేదా?
ఎందు ఎవరు ఎవరు ఢిల్లీలో షర్మిల ముఖం ఎవరు చూశాడు? ఆ షర్మిల ఏమంటే ఈ ఈ ఎండిపోయిన ముఖాలు ఉండే ఏంటంటే అనవసరంగా వచ్చారు వీళ్ళు. ఎందుకు ముసలోళ్ళు అటుంటే గౌరవంగా ఉంటుంది ఆ ముసలోళ్ళకి. ఆ చంద్రబాబు నాయుడు మా వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మటుంది ఎవరు, ఆయన ఎవరు రఘువీరారెడ్డి పాపం ఎందుకు వచ్చాడో తెలియదు ఇట్లా పాపం. కేవీపీ రామచంద్రరావు ఎందుకు వచ్చాడో, కేవీ రామచంద్రరావు మీద ఇప్పుడు అనుమానం వస్తుంది. అమ్మా ఆయాలు దెబ్బ కొట్టింది కేవీ రామచంద్రరావు వాడు హస్తం కూడా ఉంది అని ఇప్పుడు అనుమానం వస్తుంది. అబ్బా దెబ్బ కొట్టింటాడు ఆయాలు వైఎస్కి, కేవీపీ కూడా హస్తం కూడా ఉంది, వైఎస్ లేపేసిన వాళ్ళ హస్తం ఉందని.
మరి మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏమో తల్లికి చెల్లికే న్యాయం చేయలేదు, అసలు ఏపీ ప్రజలకు నువ్వేం చేస్తావని చెప్పేసి అంటున్నారు కదండి.
తల్లికి చెల్లికి న్యాయం చేయలేదు.
ఈ జగన్ రెడ్డి తల్లికి చెల్లికే న్యాయం చేయలేదు, అసలు ఇప్పుడు ఏపీకి ఏం చేస్తాడు?
అసలు కొంప తిప్పలు పెట్టింది, అసలు కొంప తిప్పలు పెట్టిందే ఈ చంద్రబాబు నాయుడుగా. చెల్లికి తల్లికి జగన్కి కాకుండా చేసిందే ఈడుగా. ఇంకా ఇంకా చూసేదేంటి? ఈ కొంప తిప్పలు పెడతంలో మొదటి రకంగా ఈడు, మొదటి రకంగా ఈడు కొంప తిప్పలు పెడతంలో మొదటి ఆడ స్విచ్ పెట్టాడు, మొన్న ఆలక పెట్టాడు స్విచ్, ఇప్పుడు ఏడ పెడుతున్నాడు. స్విచ్లు పెడతంలో మొదటి రకంగా ఇది ఆడు అనకేముంది అంటాడు. ఇప్పుడు జగన్ ఏమి నోరు జారలేదు కదా, చెల్లి మీద కూడా ఏమి నోరు జారలా. ఇప్పుడు కాకపోతే ఆ అమ్మాయి ఏంటి తెలుసుకోకుండా మైండ్ ఎవరిలో పడిపోయింది. ఆ భర్త మాటలేంది కొంత, కొంత చంద్రబాబు నాయుడు మాటలేంది. అసలు గెలవంగానే పైలు తీసుకెళ్ళిందంట ఆ తెలంగాణ. ఆయన పేరేంటి ఆయన చెబుతున్నాడు, ఆహా రేవంత్ రెడ్డి కాదు ఆయన పేరు ఉందో, ఆయన ఆయన చెబుతున్నాడు చక్కగా, ఏమంటే జరిగింది ఇది, జరిగింది ఇది, వాళ్ళకి తగాదా వచ్చింది ఇది అని నేను చెబుతున్నాడు. అదే ఇప్పుడు ఏదో తగాదాలు ఆయన ఆయన ఆరు ఫైళ్ళు తీసుకెళ్తే సంతకాలు పెడతాడు అడ్డంగా.
మరి నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని అని ఆవిడ వస్తున్నారు. మరి ఈయన రాజశేఖర రెడ్డి గారి కొడుకే. మరి ఒకవేళ వైసీపీ నుంచి పార్ట్ ఓట్లు చీలే అవకాశం ఉందంటారా? షర్మిల గారికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా?
ఏమండి ఏమా ఏమా ys sharmila అని ఎందుకు అనుకుంటుంది? నువ్వు నీకు పెళ్ళైపోయిన తర్వాత ఏమాయి నువ్వు పెళ్ళైపోయిన తర్వాత మూడింటి పేరు పెట్టుకుంటావా, లేకపోతే ys rajashekar reddy వైఎస్ మీ మీ పుట్టింటి పేరు మొరుసు మల్లి అని పేరు పెట్టుకో, ఆ బేపనాయన ఇంటి పేరు పెట్టుకో, అంతవరకే. నువ్వు ys sharmila అని పేరు పెట్టుకుంటావని నాకు తెలియక అడుగుతాను.
అంటే వైఎస్ రాజశేఖర ys rajashekar reddy గారి పోలికలు ఆయన అన్నీ నేను పొనికి పుచ్చుకొని పుట్టాను అని చెప్పేసి అని అంటుంది కదా.
పోలికలు పోలికలు అందరూ ఉంటాయి, నేను పోయి బయట పోన్నాను అక్కడ పోతాయి పోలికలు వస్తాయి. పోలికలు రావడానికి ఏముందా అమ్మా, పోలికలు సంగతి చెబుతావు, పోలికలు ఎక్కడైనా వస్తాయి.
అంటే ఆయనకున్నవన్నీ అలాంటి విలువలు రాజశేఖర రెడ్డి గారు చేసే పనులు ఆయన విలువలు అవన్నీ నాకే తెలుసు అని చెప్పేసి అంటున్నారు కదండి ఆవిడ.
బాబాయ్ పోలికలు ఇంకో సాట కూడా వచ్చినాయి అంట. మరి వాళ్ళు కూడా చెప్పుకోవచ్చుగా, బయటికి పోయే చచ్చిపోయాడు వాళ్ళ బాబాయ్, ఇప్పుడు చెప్పుకుంటున్నారుగా వాళ్ళ బాబాయ్ పోలికలు ఇంకో సాట ఉండయి అంట. మరి వాళ్ళ మూలనేగా అసలు వచ్చిన గొడవ అంతా చచ్చిపోయింది, ఆ సాగొట్టింది వాళ్ళ కూతురు, కూతురు అన్నో అల్లుడు సాగొట్టారు వాళ్ళ బాబాయ్ని, వాళ్ళే సాగొట్టి జగన్ మీద నెడుతున్నారు అవన్నీ. అదేదే ఆ అమ్మాయికి ఇస్తాడు ఆస్తి అంతా అని వాడు సాగొట్టి అమ్మాయి. మరి అక్కడ కూడా ఈ వాళ్ళ బాబాయ్ పోలికలు ఉన్నాయి అంట. మరి ఆ అమ్మాయి కూడా చెప్పుకోవచ్చు, మరి చెప్పుకుంటుంటే సాగొట్టారు ఎందుకు?
మరి అసలు నెక్స్ట్ ఎవరు వస్తారండి మరి?
నెక్స్ట్ ఎవరు వస్తారంటే జగన్ వస్తాడుగా, జగన్ వస్తాడుగా.
ఎట్లా అండి మరి చంద్రబాబు నాయుడు గారు పులివెందుల్లో కూడా జగన్ ఓడిస్తానంటున్నారు కదండి.
ఎవరు చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇక్కడ వెళ్తాడా? ఇప్పుడు అసలు వాళ్ళు ఏడ నిలబడతాడు? చంద్రబాబు నాయుడు ఏడ నిలబడతాడు సీట్ చెప్పమను, పవన్ కళ్యాణ్ ఏడ నిలబడతాడు చెప్పమను. అసలు పవన్ కళ్యాణ్ నెల ఈ చంద్రబాబు కొడుకు నెల రోజుల నుంచి కనపడుతుంది, అసలు ఏమైపోయాడో తెలవట్లా. వాళ్ళని చెప్పమను తెలుగుదేశం వాళ్ళని, అసలు ఏమైపోయాడు ఎక్కడ ఉన్నాడు వాళ్ళని చెప్పమను. ఇందాక నీ నీ టీవీ ముందు కూడా మాట్లాడారు కదా తెలుగుదేశం వాళ్ళు. అసలు అయినా పథకాలు తిని డొక్కకు తిని జగన్ తిట్టొచ్చా? నేను పెన్షన్ తింటా తిట్టొచ్చా? జగన్ ఇచ్చే పెన్షన్ తింటున్నా నేను, జగన్ ఇచ్చే పెన్షన్ తింటా జగన్ తిడుతున్నానంటే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినట్టు ఆ సిగ్గు శరమ నాకు వద్దు. జగన్ ఇచ్చేది నాకెందుకో అని అవతల తిట్టు, నేను ఒప్పుకుంటా. జగన్ ఇచ్చేదేమో తింటున్నావా కడుపుకి, మళ్ళీ జగన్ తిడుతున్నావాయా, అసలు సిగ్గు శరమ అనేది ఉందా ఏమన్నా? జగన్ ఇచ్చేది తింటా ఉండి జగన్ కడుపు తింటా ఉండి జగన్ ఇచ్చేది కడుపు తింటా ఉండి జగన్ తిడతామంటే సిగ్గు శరం శివుని ఎత్తుందట.
మరి మరి ఇన్ని ఇన్ని పార్టీలు వస్తున్నాయండి.
ఆడిచ్చేది తింటా ఉండి
ఒకవైపు షర్మిల గారు, ఒకవైపు తెలుగుదేశం తెలుగుదేశం అని ఇటు జనసేన రెండు పొత్తు పెట్టుకొని వస్తున్నాయి, ఇంకోవైపు జేడి లక్ష్మీనారాయణ గారు కొత్త పార్టీ పెట్టారు, ఒకవైపు బీజేపీ. ఇవన్నిటిని దాటుకొని జగన్ గారు సీఎం అవ్వగలరా?
జనమే ఉండరు, పైన దేవుడే ఉండడు. పథకాలు ఇచ్చాడు, ప్రతి ఇంటికి ఎంతో కొంత పథకం అందింది. ఇప్పుడు నిన్న ఏమన్నాడు మీటింగ్లో? మీరే నాకు పైన దేవుడు ఉండడు, అసలు ఇంటర్నేషనల్ టీవీ టీవీ ఇంటర్వ్యూలో కూడా అన్నాడు, వాళ్ళు గెలిస్తే గెలుస్తా, లేకపోతే ఇంటికి పోతా, ఏముంది.
మరి పార్టీ
జనానికి జనానికి ఇచ్చేదంతా ఇచ్చా, జనం కాదన్నారు అనుకో నేను ఇంటికి పోతా, ఏముంది. వాళ్ళని అనుమానం వాళ్ళు అట్లా అంటారు ధైర్యంగా.